ఓం గంగణపతేన్మ ఐం సరస్వత్యేన్మ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యాదేవిభూతేషు మాతృ పెన్ సంస్థిత నమస్తే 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 నమో నమ థందూర్గాదేవేమ్మ శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపీ చనవల్లభాయ శ్రీకృష్ణపరబ్రహ్మణి పరంజ్యోతిషే నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ శివాయ శివాయేన్మ త్రా దత్తూటూబ్ ప్రేక్షకుల నమస్కారం అండి నేను పాలపర్తి గురునాశిమ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ్రసుల వాళ్ళకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా చెప్పే విషయం ఏంటిదంటే ప్రధానంగా రాహుగీతు ప్రభావం అంతా కూడా కాలసరప దోషము అంటే ఏంటి అసలు కాల కాలసర దోషాన్ని అంతా కూడా ఏ రకంగా విశ్లేషణ చేసుకోవాలి ఆ కాలస దోషానికంతా కూడా పరిష్కారం ఏ రకంగా ఆచరించాలి అసలు కాలసర్ప యోగం అంటే ఏంటి కాలసర్ప దోషం అంటే ఏంటి అంతా కూడా జ్యోతిష్ సిద్ధాంతం ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా కాలసర్ప దోషము కాలసర్ప యోగము అని చెప్పేసి అంటే కనుక ఈ యొక్క కాలసర్పం అనేది రాహుగేతు ప్రభావం వల్ల రాహుగేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఛాయాగ్రహాలకి ఈ యొక్క సొంత ఇల్లు అనేది ఉండదు అన్నమాట ఏ యొక్క రాశులకంతా కూడా వాడి వారికి రాష్ట్రీయాధిపత్యం లభిస్తూ ఉంటుంది మిగతా గ్రహాలకు అన్నింటి కూడా రాహుగీతులంతా కూడా ఛాయాగ్రహాలు కాబట్టి వాటికంతా కూడా సొంత ఇల్లు అనేది ఉండదు ప్రధానంగా ఏ గ్రహానికైతే గనక ఆ కలిగితో పాటు ఉంటారు ఏ రాష్ట్రాధిపతితో పాటు కలిగితో ఉంటారు ఏ రాశిలో అంతా కూడా వీరు సంచారం చేస్తుంటారు లగ్న చక్ర ప్రకారంగా గాని గోచారీత గానీ వాటి ప్రభావం అంతా కూడా ఆ రాష్ట్రాధిపతి ఇచ్చే ఫలితాన్ని ఇస్తూ ఉంటారు ఛాయా మార్తండ ప్రధానంగా ఛాయాగ్రహాలంతా కూడా చూసుకుంటే వీరు వీళ్ళంతా కూడా రాహు కేతు గ్రహాలంతా కూడా చూసుకుంటే రాహు గణాలని చెప్పేసి ఉంటారు ప్రధానంగా గ్రహాలకి వీళ్ళంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తూ ఉంటారు అపసవ్య దిశలో సంచారం జరుగుతూ ఉంటుంది వీళ్ళదంతా కూడా ప్రధానంగా రాహుగీతలంతా కూడా ఛాయగ్రహాలుగా వీళ్ళ ప్రభావం అంతా కూడా మానవాళ్ళ జీవిత విధానంలో అంతా కూడా లగ్న చక్ర ప్రకారంగా వాళ్ళున్న స్థానాన్ని బట్టి అంత ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అంతారు ప్రధానంగా సర్పదోషం గాని సర్పశాపం కానీ ఏమైనా జాతకలు ఇచ్చే వర్తించి ఉంటే కనుక రాహుగీతు ఒక స్తంభంలో మిగతా గ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక రాహుగీతు మధ్యలోనే అన్ని గ్రహాలు మిగతా నవగ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక వీటికి అంతా కూడా కాల సర్ప దోషము కులింగ కాల సర్పదోషం అని చెప్పేసి వాసుకి కాల సర్పదోషం తక్షక కాల సర్పదోషం కర్కోటక కాల సర్పదోషం అని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన దోషాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నవరాగా ఆధారతం చేయడం వల్ల కాల సర్పదోషం నివారణ అవడానికి కాస్కరం ఉంటుంది విశేషమైన క్షేత్రం ఏంటంటే ఉక్కి పుణ్యక్షేత్రం ఉక్షి అనేది పుణ్యక్షేత్రం అంటారు ప్రధానంగా మన కర్ణాటక దగ్గర అంతా కూడా ఉంటుంది ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా వాసుకి రూపంలో అంతా కూడా అక్కడ పుణ్యక్షేత్రంగా చెప్పడం జరుగుతుంది ఆ పుణ్యక్షేత్రంలో అంతా కూడా చాలా విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం ఇట్లా నాగు నాగులున్న ప్రాంతం దగ్గర అంటే జోడు నాగులంతా కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే రావి చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ నాగేంద్ర స్వామి విగ్రహాలంతా కూడా సర్ప రూపుల్లో ప్రతిష్ఠ చేస్తుంటారు సంతాన యోగం కోసం కావచ్చు మరియు శీఘ్ర కళ్యాణ యోగం కోసం అయినా కావచ్చు శ్రీ కాలహస్తు దగ్గర అయినా కావచ్చు పుణ్యక్షేత్రంలో అంతా కూడా జోడు నాగులంతా కూడా సర్ప రూపుల్లో మానస దేవ స్వరూపంలో అంతా కూడా ప్రతిష్ఠ చేయడం జరుగుతూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఈ యొక్క శీఘ్ర సత్సంతాన యోగం ఫలితం రావడం కానీ శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధం రావడానికైనా కానీ కల సర్ప అనేది ప్రధానమైన పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది తదనంగా ఒకటి రెండు ఐదు ఏడు ఎనిమిది ఈ స్థానాల్లో కనుక రాహుకేతు సంచారం అంతా ఇప్పుడు జరుగుతే ఈ యొక్క కాలసర్పదోషం ఉంది అని చెప్పేసి నేను నిర్ధారం చేసుకోవాల్సి ఉంటుంది నవమ స్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేస్తే పితృదోషం పితృశాపం అనేది చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దోషం అనేది ఈ స్థానంలో ఉంటే కనుక ఒకటో స్థానం ఉంటే కారకో భావనాశ ఇప్పుడు శరీర కారత్వాలంతా కూడా రోగ కారకత్వాన్ని చెప్తూ ఉంటుంది ఎప్పుడైనా కానీ లగ్నంలో రాహు సంచారం జరుగుతుంటే కనుక శరీరాన్ని అనారోగ్య భావాలంతా కూడా ప్రధానంగా చెప్పడం జరుగుతుంది అనారోగ్య ప్రభావం అనేది ఉంటుంది ప్రధానంగా గృహ రోగాలు అనేది రావడం కానీ ప్రధానంగా ఈ యొక్క ఉబ్బోదం కానీ ప్రధానంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం కానీ ఆస్తమా లాంటిది ఉండడం కానీ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా ఈ యొక్క ఆర్టిసంతో బాధపడటం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్థానాల్లో ఉంటే కనుక రాహుకీతులు సంచారం జరుగుతుంటే చంద్రుడు రాహు కలుగుతూ ఉంటే కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది జరుగుతూ ఉంటాయి ప్రధానంగా రాహుగీతులంతా కూడా గోచారీత వీళ్ళ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కువ సంవత్సరాలంతా కూడా వీళ్ళ దశ అంతా కూడా నడుస్తుంది కాబట్టి తద్వారా మానవాళికి మేషాది ద్వాద వాళ్ళకంతా కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట విదేశీయాణ యోగం సిద్ధించాలన్నా ప్రధానంగా తీర ఐశ్వర్యం రావాలన్నా ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తి రావాలన్నా రాహుకేతు ప్రభావం అంతా కూడా ముఖ్య పాత్ర బోధిస్తా ఉంటుంది అనమాట ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం మానసాదేవి ఆరాధన చేసుకోవడం మానసాదేవి చరిత్రనంతా కూడా ప్రతీంచం కూడా మీరు ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది స్కందోత్పత్తి అనే చరిత్ర ఉంటుంది ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి చరిత్ర అంతా కూడా వినడం వల్ల మీరంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ రాహుకేతు ప్రభావం వల్లే స్త్రీలలో కొంతమందికి వైద్య దోషం అనేది వస్తూ ఉంటుంది అనమాట కొంతమందికి అయితే కనుక అనారోగ్య ఇబ్బందులు ఇంతమంది చెప్పుకున్నాం కదా పంచమ స్థానంలో రాహు కానీ కేతు గాని సంచారం చేస్తే ప్రధానంగా వీళ్ళకి కొంచెం అంతా కూడా ఈ యొక్క గర్భ గర్భ దోషాలు అనేది రావడం జరుగుతుంది ప్రధానంగా దీన్ని పీసీ ప్రాబ్లం కానీ పీసీ ప్రాబ్లం అని చెప్పేసి అంటూ ఉంటారు దీని దోషాలంతా కూడా రాహు కేతు ప్రభావం వల్ల పంచమాధిపతి బలహీనంగా ఉండి పంచమ స్థానంలో రాహుతో పాటు కానీ కేతుతో పాటు కానీ కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ కలిగితూ ఉంటాయి పంచమ స్థానం సంతాన స్థానం అని చెప్పేసి అంటారు ద్వితీయ స్థానం కుటుంబ స్థానం అంటారు ఈ స్థానంలో గనక ఉంటే గనక కొంచెం గర్భదోషం అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది తద్దోష నివారణార్థం నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడం మానసదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా దానిమ పళ్ళని మంగళవారం రోజున బ్రాహ్మణత్వం దానం చేయడం ప్రధానంగా మినవులు దానం చేసుకోవడం వెండి సర్పాన్నంతా కూడా ఇరవై ఏడు రోజుల దాకా సుబ్రహ్మణ్య స్వామి మూల మంత్రాలతోటి అంతా కూడా పంచామృతాలతో ఇంట్లో అభిషేకం చేసి వెండి సర్పాలతో ఉండే ఈ యొక్క మూడు పడగలతో ఉన్న సర్పన్నంతా కూడా చేయించుకొని ఆ వెండి సర్పన్నంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం మినువులు దానం చేసుకోవడం కద్దిపప్పు దానం చేయడం వల్ల శిఘ్ర సంతాన యోగం ప్రాప్తి కలుగుతుంది సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించాలి తద్వారా శీఘ్ర సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ప్రధానంగా సప్తమ స్థానంలో రాహుగేతులు సంచారం జరుగుతాయి ప్రధానంగా ఆలస్య వివాహాలు జరగడం కానీ వివాహాల్లో ఆటంక జరగడం కానీ సంచారం జరుగుతూ ఉంటుంది లగ్నాధిపతి ఏ స్థానాల్లో ఉన్నారో అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా శుభగ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది శుభగ్రహాల యొక్క వీక్షణ లేకుండా ఉంటే కనుక రాహుగత ప్రభావం అంతా కూడా ప్రబలంగా ఉంటుంది తద్వారా ప్రతి విషయంలో గానీ ఆటంకాలు జరుగుతుండడం వాయిదా పడుతుండడం గాని అనుకున్న పనులంతా కూడా సమయానికి జరగకపోవడం గానీ జరుగుతూ ఉంటాయి తద్వారా ప్రతినించం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల సర్పశూక్ పాలన చేయించడం మానస దేవి అంతా కూడా చెప్పాలు ఆ ఏ యొక్క తర్పణాలంతా కూడా ఆచరించడం గల తధనంగా సర్ప మండలం అంతా కూడా వేసి దానికంతా కూడా నవ నవరాగ బలి అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి శీఘ్ర వివాహ యోగ ప్రాప్తి అది శుభకార్యాలు కలగానున్నా సర్పదోషము సర్పశాపం ఉందనేది మీ జాతక ఇచ్చా ఏ స్థానంలో ఉంది ఏ యొక్క దశల్లో ఉంది సర్పశాపం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తద్వారా నీకంతా కూడా ఈ యొక్క సర్పదోష అర్థం రాహుకేతు దోష నివారణార్థం అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక కాల సర్ప దోషాలు ఈ యొక్క ప్రధానమైన దోషాలు అని చెప్పేసి అని చెప్పడం పద్మకాల సర్పదోషము కులింగ కాల అనంత అనంతదేశ కాల సర్ప దోషాలు అని చెప్పేసి ప్రధానమైన దోషాలు అంతా కూడా ఉంటాయి ఆ దోష నివారణ అంతా కూడా విశ్లేషణ చేయించుకొని జ్యోతి సిద్ధాంతాలతో విశ్లేషణ చేయించుకొని జాతకరిక్షన్న పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రమే సత్సంతాన యోగం కలగడానికి కానీ ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు మానసదేవి ఆరాధన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా తద్ దోష నివారణత్వం అంతా కూడా తీరి మనోవాంఛాలంతా కూడా ధర్మపేదమైన కోరికలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది రాహుకేతు ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది కోటేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది సమృద్ధి కలగాలన్నా నీకు స్థిరత్వమైన ఐశ్వర్యం సిద్ధించాలన్నా స్థిరాక్తి కలగాలన్నా రాహుకిత్వ ప్రభావం దాకా కూడా మానవాల మీద చాలా బాగా ఉంటుంది కావున ఈ ప్రభావం అంతా కూడా దోష నివారణ జన్మ జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది కావున జాతక రీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి మిథున రాశి జాతకులకి రాశి తెలిసి ఉంటే రాశిని చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే లగ్నం చూసుకోండి రాహుకేతులు కనుక ఈ స్థానంలో ఉంటాయి ఇంకా ఖచ్చితంగా మీకు అంతా కూడా రాహుకేతు దోషం వర్తించిందనే తెలుసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ప్రథమ స్థానంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ పంచమ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో కానీ సప్తమ స్థానంలో కానీ అష్టమ స్థానంలో కానీ రాహుకేతు సంచారం జరుగుంటే కనుక మీకంతా కూడా కాల కాలసర్ప దోషంలో ఒక దోషం వర్తించింది కాలప యోగాన్ని అంతా కూడా వర్తించింది దుర్దోషం అని చెప్పేసి అంటారు యోగాల్లో కూడా మంచి యోగాలు దుర్యోగాలు అనేది చెప్పేసి ఉంటాయి జ్యోతిష్ పరిభాషలో దోషం అనేది అంటూ జ్యోతిష్ పరిభాషలో కాలసర్ప యోగం అంటారు ఆ యోగాన్ని అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా రాహుగీతలంతా కూడా కారణం అవుతారు శిఘ్ర సంతాన యోగం కలగాలన్నా శిఘ్ర కళ్యాణ యోగం కలగాలన్నా వంశాభివృద్ధి కలగాలన్నా వంశంలో కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా రాహుకీతు ప్రభావం అంతా కూడా ఉంటుంది మిథున రాశి జాతకులకి లగ్నంలో రాహు ఉంటే గనక దోషకారిగా ఉంటారు ప్రధానంగా సప్తమంలో రాహు ఉంటే గనక గురుచండాల యోగం అంటారు దాన్నంతా కూడా ఈ యొక్క పంచమ స్థానంలో రాహుకీతు సంచారం ఉంటే కనుక సంతానానికి కొంచెం ఆలస్యం అవడానికి ఆలస్యం ఉంటుంది అని చెప్పేసి అంటారు వృత్తిలో అభివృద్ధి కలగాలన్నా ఉద్యోగుల్లో మార్పులు కలగాలన్నా ఆలస్యం అవుతూ ఉంటుంది ప్రమోషన్స్ రావాలన్న ఆలస్యం అవుతూ ఉంటుంది ఈ కారకత్వాలు అంతా కూడా చెప్తారు అష్టమ స్థానంలో అంతా కూడా ఆయునాశన ప్రధానంగా అంటే అల్పాషతో ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ దోష నివారణం అంతా కూడా చేసుకోవడానికి ప్రధానంగా వాహన ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ దోషాల పరిపూర్ణంగా నివారణ చేయడానికి అంతా కూడా కుక్షి పుణ్యక్షేత్రంలో సర్ప సంస్కార పూజ ఆచరించడం మీ దగ్గరలో ఉండే దేవాలయంలో అంతా కూడా నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్టను ఆచరించడం వల్ల సర్ప మండలాన్ని అంతా కూడా వేసి అక్కడంతా కూడా నాగ ప్రతిష్ట అంతా కూడా ఆచరించుకోవడం నాగ ప్రతిష్ఠ దగ్గర అంతా కూడా నాగబలిని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు ఆరాధన చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నాగదేవత ఆరాధన చేయడం వల్ల అఖండ రాజ్య యొక్క ప్రాప్తి కలుగుతుంది సర్ప సూక్త ప్రయాణం చేయించి ఉండాలి ప్రధానంగా ఈ యొక్క సర్పదేవత అంతా కూడా మానసదేవి రూపానంతా రూపాన్ని కూడా ఆవాహనం చేసుకొని మానసదేవి ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఫలితాలు పొందారు అస్తిక మహాముని చరిత్ర నుంచి చదువుకోవాలి తద్వారా మీకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది యొక్క ప్రాప్తి కలుగుతుంది ఎవరైతే గనక ఈ పురాణ పట్టణాలంతా కూడా చేసుకుంటుంటారు సంపూర్ణంగా మీకు ఈ యొక్క కాలసర్పు దోషం నుంచి పరి పరిహారం దొరకడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీ జన్మ జన్మజాతకంలో ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరిస్తూ ఉండాలి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది స్థిర ఐశ్వర్యం లభించడానికి అఖండమైన ఐశ్వర్యం విపరీత రాజయోగ ప్రాప్తి రాహుగ్యతలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ప్రీతికరంగా కట్మాల స్తోత్రాన్ని పట్టున చేసుకోవడం దేవి వాగతాన్ని చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు సుబ్రహ్మణ్య స్వామి వారి చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా స్కందోత్పత్తి అనే చరిత్ర ఎవరైతే స్కందోత్పత్తి చరిత్ర అంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల కార్యసిద్ధి కలడానికి ఆస్కారం ఉంటుంది ఆవు పెరుగునంతా కూడా ఆవు పెరుగునంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం చిన్న మట్టి అంతా కూడా ఆవు పాలను తీసుకుని దాన్ని వేసి ఈ యొక్క సోమవారం రోజున మంగళవారం రోజున శుక్రవారం రోజున గురువారం రోజున బ్రాహ్మణోత్తంకి మెసటి రోజునంతా కూడా దానం చేయడం వల్ల శిఘ్ర సంతాన యోగ ప్రాప్తి కలుగుతుంది శిఘ్ర వివాహ శుభ కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది కళ్యాణ యోగ ప్రాప్తి కలగాలంటే వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం ప్రధానంగా చిత్రవర్ణం ప్రీతమాన సాయనమా చిత్రవర్ణంలో ఉండే మంచి ఈ యొక్క బట్టలంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల లేదు బీదవాళ్ళకు దానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి సకల గ్రహదోష నివారణ అవుతుంది ప్రధానంగా ఎవరైతే ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటారో రసంతో అభిషేకం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీ రాశి వాళ్ళు అంతా కూడా చూసుకుంటే దానిమ పళ్లను దానం చేసుకోవడం వల్ల అఖండ యొక్క ప్రాప్తి కలుగుతుంది దిగ్గ కళ్యాణ యోగ ప్రాప్తి సత్సంతాన యోగ ప్రాప్తి విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ పరిహారాలంతా కూడా ఆచరించండి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాస్ప్రే